అందరికీ నమస్కారం. ఇవాళ లైవ్లోకి ఎందుకు వచ్చాను అని అంటే, నేను చాలా క్యాజువల్గా ఏదైనా విషయాన్ని చెప్పినప్పుడు న్యూట్రల్గానే చెప్తాను. నేను ఫస్ట్ నుంచి చెప్పేది ఏంటి తెలుసా, చాలా న్యూట్రల్గానే మాట్లాడతాను, న్యూట్రల్గానే చెప్తాను. కావాలని ఏ విషయం మాట్లాడినా సరే ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన దుష్టశక్తులన్నీ వచ్చి మాట్లాడితే దానికి నేనేం చేయలేను. డిక్లరేషన్ ఫామ్ కోసం నేను నిన్న మాట్లాడాను అని అంటే అది నిజమే కదా. ఇప్పుడు నేనేమన్నా కల్పితంగా కల్పించి పవన్ కళ్యాణ్ గారి మీదనో లేకపోతే హోమ్ మినిస్టర్ గారి మీదో నేను చెప్పేదేముంది? అవి వాళ్ళన్న మాటలే. కావాలంటే వీడియోస్ విపరీతంగా ట్రోల్ అవుతున్నాయి, విపరీతంగా. మీరన్న మాట మీకే చెప్పాను, అందులో ఒక బూత్ ఉపయోగించలేదు, ఒకరిని ఎవరిని పర్సనల్గా అసిస్ట్ చేసి మాట్లాడలేదు, ఎవరిని తప్పుగా మాట్లాడలేదు. నేను నా వీడియోలు ఏ వీడియో అన్నా చెక్ చేసుకోండి, నేను ఎప్పుడు తప్పుగా మాట్లాడను. ప్రశ్నిస్తాను, అది కూడా తప్పేనా? అది తప్పంటే ఇంకా ఏం చెప్పాలో నాకు అర్థం అవ్వట్లేదు. అంటే ప్రశ్నించే హక్కు మాకు లేదా? మీకు నచ్చితే సమాధానం ఇవ్వండి, మీ కాడ సమాధానం ఉంటే సమాధానమే చెప్పండి. ఎన్ని డే ఫస్ట్ నుంచి చెప్తాను, 100 రోజులు దాటిపోయింది ఇప్పటికి. ఎన్ని 100 బూతు కామెంట్లు పెట్టుకున్నా కూడా నాకు ఫరక్ పడదు. ఎందుకంటే ఒక విషయాన్ని జనాలకి తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో 5 కోట్ల మంది, 5 కోట్ల మంది ఏంది, శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించే చాలా చాలా మంది, ఒక రిలీజన్ లేదు దానికి, ఏమంటారు, ఒక రాష్ట్రం అంటూ లేదు, యావత్తు ప్రపంచమంతా, ఈవెన్ అవుట్ ఆఫ్ కంట్రీస్ నుంచి కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరకు వచ్చి పూజించుకొని ఆ లడ్డుని చాలా పవిత్రంగా తీసుకొని వెళ్తున్నారు. అలాంటి దాన్ని భ్రష్టు పట్టించింది మీరు, ఇవాళ అవహేళన చేసే విధంగా చేసింది మీరు, అందరూ యావత్తు ప్రపంచమంతా మాట్లాడుకునేలాగా చేసింది మీరు. మోదీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు లెటర్ రాసిన వెంటనే పైనుంచి మీకు అక్షింతలు పడగానే గప్చుప్ అయిపోయింది మీరు. దాన్ని ఏమంటారు, డైవర్ట్ పాలిటిక్స్లో ఏం చేయాలని హఠాహుటిగా పెద్ద సనాతన ధర్మానికి సంబంధించిన ఒక వ్యక్తిని డిప్యూటీ సీఎంని దించింది మీరు.
అది కాదు అనుకొని డిక్లరేషన్ ఫామ్ అనుకుంటూ బీజేపీ ప్రెసిడెంట్ అయినటువంటి ఆవిడతో చెప్పిస్తుంది మీరు. ఇన్ని తప్పులు మీ దగ్గర పెట్టుకొని నేనేదో అడిగిన దానికి నాకు కామెంట్స్ పెడుతున్నారు అంటే మీ లోక జ్ఞానం, మీ తెలివితేటలు, మీ అమాయకత్వం, ఇంకా ఏం చెప్పాలి నేను, ఏమని మాట్లాడాలి? ఇప్పుడు అయిందా? ఇప్పుడు కోర్టు కూడా అక్షంతలేసింది కదా మీకు. మీరు కోర్టుకి వెళ్ళారు కదా, కోర్టుకి వెళ్తే ఏమని అక్షింతలేసింది? పరువు పోద్ది, ఇంకా పోగొట్టుకోకండి, ఇప్పటికే మీ పరువు పోయింది. ఇంకా 100 రోజుల్లో ఇంతకన్నా ఇంకా ఘోరంగా పరువు పోగొట్టుకున్న ప్రభుత్వం అయితే నాకు తెలిసి ఏ ప్రభుత్వం లేదు. పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, మేము ఎట్లా చేస్తున్నాం చూడండి, కంపేర్ చేయండి అని అంటున్నారంటే ఇంతకన్నా సిగ్గుతనం ఇంకోటి ఉంటుందా? కోర్టు ఏమని ఇచ్చిందంటే, ఒక వ్యక్తి చర్చికి వెళ్ళినా, లేకపోతే మసీదుకి వెళ్ళినా, లేకపోతే ఇంకొక రిలీజన్కి సంబంధించిన దానికి వెళ్ళినంత మాత్రాన అదేం తప్పు కాదు, ఎవరు డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇలాంటి పనికిమాలిన అప్పీల్స్ ఇంకోసారి చెయ్యకండి, బుద్ధి తెచ్చుకోండి అని చెప్పి మిమ్మల్ని తిట్టి మీకు ఇచ్చినటువంటి ఆర్డర్ అది. ఆయన చాలా మంచిగా ఒక ఎక్స్ సీఎంగా ఏదైతే మీరు చేసినటువంటి ఏమంటారు తప్పుడు ప్రచారాలకి నిజంగా వెంకటేశ్వర స్వామికి కోపం వస్తే ఆయన ప్రక్షాళన చేసుకోవడం కోసం ఆయన వెళ్తున్నారు. ఎవరిని నాయకుల్ని ఎవరిని హడావుడి చేయొద్దు, నేను ప్రశాంతంగా వెళ్ళాలనుకుంటున్నానని ఆయన వెళ్తున్నారు. దాన్ని మీరేం అడ్డగించేది లేదు, ఎందుకంటే కోర్టు ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చింది కాబట్టి దాన్ని కూడా కవర్ చేసుకుని ఇంకోలా చెప్పుకుంటారేమో, మేము సనాతన ధర్మాన్ని పాటించాం కాబట్టి మంచి హృదయంతో మేము పంపించాం జగన్మోహన్ రెడ్డి గారిని అని మళ్ళీ దాన్ని మీకు పాజిటివ్గా కన్వర్ట్ చేసుకుంటారేమో. అది కాదు, పైనుంచే అక్షింతలు పడ్డాయి అన్నమాట. సో ఏ వ్యక్తి అయినా, ఏ రిలీజన్ వ్యక్తి అయినా ఎక్కడికన్నా వెళ్ళినా తప్పు లేదు, దానికి డిక్లరేషన్ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. మనం స్వతహాగా మనం క్రిస్టియను, నేను బాప్తిసం తీసుకున్నాను, లేకపోతే నేను ఇందులోకి చేంజ్ అయిపోయాను, లేకపోతే ఆ చేంజ్ అయిన ప్రూఫ్స్ ఏవో ఉంటే తప్ప మసీదుకి వెళ్ళినంత మాత్రాన, చర్చిలకి వెళ్ళినంత మాత్రాన మనం సనాతన ధర్మాన్ని పాటించలేదు, లేకపోతే వాళ్ళు వేరే రిలీజన్ని క్రియేట్ చేయడానికి ఎవ్వడికీ హక్కు లేదు. లా తెలుసుకోండి ఫస్ట్. లా తెలుసుకొని అప్పుడు దానికోసం మాట్లాడినా విమర్శించిన జనాలు కూడా హర్షిస్తారు. మాలాగా మాట్లాడే వాళ్ళు కూడా మీకు చేతనైతే తెలుసుకోండి. ఇప్పుడు నేను ఈ మాట్లాడిన దాంట్లో తప్పేమన్నా ఉందా? మరి తప్పు ఉన్నట్లయితే కోర్టు కూడా తిరస్కరిస్తుంది కదా. కోర్టు మీకెందుకు అక్షింతలేసింది?
సో ఏది ఏది నిజ నిజాలు అనేది ఆలోచించాలి. రాజకీయం వేరు, మతాలు వేరు, సాంప్రదాయాలు వేరు, కులాలు వేరు. అన్నీ తెచ్చి మిక్స్ చేసి కన్ఫ్యూజన్ చేసేసి జనాలని లేనిపోంది. మీరు అసలు రాష్ట్రానికి ఏం చేస్తున్నారా బాబు అంటే అది వదిలేసి ఏవేవో మీకు నచ్చినట్టుగా కల్పితాలు చేసుకొని ఆఖరికి దేవుణ్ణి కూడా వాడుకుంటున్నారంటే దండంరా బాబు. చివరికి అందరూ మాట్లాడుకుంటున్నారు. ఎట్లాంటి ఒక పవిత్రమైన స్థానాన్ని కూడా కామెడీ చేసింది మీరే. మీరు మోకాలతోటి వెళ్ళాలా, మొత్తం మోకాల మీద నుంచి వెళ్తే కూడా మీరు చేసిన తప్పులకి పరిష్కారం దొరకదు. అది వదిలేసి నేనేదో నిన్న డిక్లరేషన్ ఫామ్ కోసం మాట్లాడానని చెప్పేసి ఇష్టాసారంగా మాట్లాడతారేంటి, నాకు అర్థం కాదు. డిక్లరేషన్ ఫామ్ ఎందుకు ఇవ్వాలి, దేనికి ఇవ్వాలి, దేనికి ఇవ్వాలి? గతంలో మోదీ గారు వెయిట్ చేసి మరి ఆయన లోపలికి దగ్గరుండి చేయి పట్టుకొని తీసుకెళ్ళినప్పుడు ఏ డిక్లరేషన్లు అడగలేదే. మీ రాజకీయ కుబుద్ధి చూపించుకోవాలని చెప్పేసి ఇప్పటికిప్పుడు డిక్లరేషన్స్ ఇవ్వాలి, ఇప్పటికిప్పుడు రూల్స్ మారిపోతాయి ఏంటో మరి నాకు తెలీదు. అంటే మనిషికి ఒక రాజకీయం, మనిషికి ఒక ఏమంటారు మీకు సొంతంగా తీసుకొని వచ్చేటువంటి డెసిషన్స్ కూడా మీకు నచ్చినట్టుగా మనిషిని బట్టి మారిపోతాయి. యూటర్న్ తీసుకుంటారు, అట్లు మాట్లాడతారు, ఇట్లు మాట్లాడతారు, మళ్ళీ మీ మాటలు మీరే బ్రేక్ చేసుకుంటారు. మీ వీడియోలు బయట ట్రోల్ అవ్వట్లేదా? మీకు కనిపించవా? మీకు ఫోన్ లేదా? మీరు గతంలో మాట్లాడిన మాటలే మళ్ళీ పెట్టి మళ్ళీ ట్రోల్ చేస్తున్నారు. ఆయన మాట్లాడిన మాటలే మేము కూడా వచ్చి చెప్తున్నాం, అది తప్పే. ఎందుకు దేవుడి విషయాన్ని ఇంకా లాక్కండి. తీగ లాగితే మీకే నష్టం, పరువు పోయేది మీకే. పైనుంచి అక్షింతలు పడ్డాయి కదా, ఇంకా అర్థం ఏంటి? మోదీ గారికి లెటర్ రాగానే గప్చుప్ అయిపోయారంటే అర్థం ఏంటి? అంతెందుకు, అంత భయం ఎందుకు? ఇంత గట్స్ అంటే ఎందుకు గట్స్ ఉండదు? ప్రధానమంత్రికి లెటర్ రాసే హక్కు లేదా, రైట్ లేదా? ఎవరికైనా ఉంటది. నేనైనా రాయొచ్చు, మీరైనా రాయొచ్చు, ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు. తప్పు జరుగుతున్నప్పుడు తప్పు జరుగుతుందని చెప్పడంలో తప్పేముంది? మీ ఇష్టాచారంగా మీరు ఆ రోజు చెప్పేసి వాళ్ళ గప్చుప్ అయిపోయారు. ఎందుకు అయిపోయారు? పైనుంచి అక్షింతలు పడ్డాయి కాబట్టి గప్చుప్ అయిపోయారు. మీరు చెప్తున్న కంపెనీస్ ఏమో అంటారు, ఆ కంపెనీస్ ఏమో మేము ఇచ్చిన డేట్లు వేరే అంటారు, మా దగ్గర ఎటువంటి పరిస్థితుల్లో కల్తీ జరగలేదని వాళ్ళు అంటారు. ఎంతమంది కంపెనీల పేర్లు చెప్తారు మీరు? మీ హయాంలో జరిగిన దానికి ఎవరి మీద బురద రాయాలని ఎలా చూస్తారు? అది ఎంత సెన్సిటివ్ విషయం, మన ఎక్స్పీరియన్స్ అంతా ఎటుపోతుంది. అంత సెన్సిటివ్ విషయంలో మాట్లాడేటప్పుడు జనాల మనోభావాలు తగులుతాయి అనుకున్నప్పుడు, ఇబ్బంది పడుతుంది అనుకున్నప్పుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి? దానికి మేమే చెప్పాలా, అది మేమే చెప్పాలా?
అది వదిలేసి తప్పుని తప్పు అని చెప్పుకోవడం మానేసి తప్పు ఇది తప్పు అని చెప్పిన వాళ్ళకి బూతు కామెంట్లు పెట్టుకుంటే ఏమొస్తుందిరా? నాకు అర్థం కాదు. ఏమొస్తుంది చెప్పండి? ఏది రాజకీయం చేయాలా, ఏది రాజకీయం చేయకూడదు, కొన్ని ఉంటాయి, లిమిటేషన్స్ ఉంటాయి. ప్రతి ఒక్కటి రాజకీయం అనుకో, ఇదిగో ఇలాగా కామెడీ పీసులు అయిపోతాం. నాకు తెలిసి ఎంత కామెడీగా మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు అన్న విషయం మీకు అర్థం కావటం లేదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని జనాలకి రాష్ట్రంలో మనం ఏం చేయాలి, వరద బాధితులు వాళ్ళకి ఏమన్నా చేశారా ఇప్పటి వరకు? ఏమన్నా చెక్కులు ఇచ్చారా వాళ్ళకి? ఏదన్నా మీరు చేసింది ఏదన్నా ఉంది, ఏది 10,000 25,000 అని చెప్పుకుంటున్నారు, అది కూడా ఇచ్చారో లేదో మహానుభావులు. వాళ్ళు అల్లాడిపోతున్నారు కదా. మీకు తెలుసో తెలీదో వరద బాధితుల్లో తిరిగినటువంటి వాటర్లో ఉన్న వాళ్ళందరికీ ఇన్ఫెక్షన్స్ ఫామ్ అయిపోయి నిన్న ఒక అబ్బాయి రైట్ లెగ్ తీస్తారు ఆ అబ్బాయికి. అప్పటికప్పుడు ఏం జబ్బులు బయటపడవు. వాళ్ళు దగ్గర దగ్గరగా 1 వీక్ 10 డేస్ వాటర్లో ఉన్న వాళ్ళు ఇన్ఫెక్షన్స్ ఫామ్ అవ్వకుండా ఎలాగుంటాయి? దానికి రెమెడీ ఏంటో ఆలోచించారా? నెక్స్ట్ వాళ్ళ జనరేషన్, ఇప్పుడు అంత చిన్న అబ్బాయికి కాలు తీసేశారంటే వాడి లైఫ్ ఏంటి? అట్లా ఎంతమంది ఉన్నారు? అసలు ఎంతమంది చనిపోయారు? ఆ చనిపోయిన వాళ్ళ లిస్టుని ఏమన్నా ఇవ్వగలిగారా మీరు? అసలు మీకన్నా కౌంట్ తెలుసా ఎంతమంది చనిపోయారు, ఎంతమంది అభాగ్యులయ్యారు అన్నది? మీ కాడన్నా శ్వేతపత్రాలు వాటికి వీటికి కాదు, వీటికి రిలీజ్ చేయండి శ్వేతపత్రం. మీరు ఏం చేశారు అని అనేది, మీరు ఏం చేయబోతున్నారు అని అనేది అది మాట్లాడం. దానికి ఆ ఇన్ఫర్మేషన్లు అడిగితే మాత్రం బూతు కామెంట్లు పెట్టడానికి రెడీ అయిపోతారు. అన్ని ఫేక్ అకౌంట్స్. ఇది మీ దమ్ము ధైర్యం. ఒక ఆడపిల్లని ఫేక్ అకౌంట్స్ పెట్టి తిట్టుకుంటుంటే మీకేమొస్తుంది? ఏమొస్తుంది చెప్పండి? సూపర్ 6 అన్నారు, అది చెయ్యండి. మీరు జనాలకి చేస్తే జనాలు డెఫినెట్గా మిమ్మల్ని హర్షిస్తారు కదా. మాకు క్వశ్చన్ చేసే అవకాశం కూడా మీరు ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు కదా. చేయకపోతే చేయలేదని ప్రశ్నిస్తాం, ఎవరైనా ప్రశ్నిస్తాం, అందులో తప్పేముంది? నీకు ఇచ్చుకోవాల్సిన ఎక్స్ప్లెనేషన్ ఏదన్నా ఉంటే అది ఇచ్చుకో. రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నావు కాబట్టి అందరు వచ్చి తప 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 తిట్టి వెళ్ళిపోయారు. మనం అనుకుంటే సరిపోద్దా? నేను ఒక్కడనే మాట్లాడితే ఎవ్వరు రారు అనుకుంటే, నువ్వు రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతుంటే ఎందుకు ఊరుకుంటారు? ఎవరు ఊరుకుంటారు? దేనికోసం ఊరుకుంటారు? అరే మేమందరం ఒక మంచి తత్వంతో ఉంటాము. హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా బాయ్ బాయ్ అనుకోనే ఉంటాము. మన దేశం కోసం ఏమన్నా వచ్చినా ముందుండి పోరాడతాము. అంతే తప్పితే కులాల మధ్య చిచ్చులు పెట్టి క్రిస్టియన్ అయితే ఊరుకుంటారా, ముస్లిం అయితే ఊరుకుంటారా అన్నో ఇంకేం అనాలి అంటే మీరు రెచ్చగొడుతున్నారా? అందుకే అందరు తిడుతున్నారు.
ఊరికే ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టి తిడతారు? ఎవరికి సరదా? ప్రెస్ మీట్లలో కూర్చొని మాట్లాడి నీకోసం గంట టైం కేటాయించి అవసరం ఏముంటది ఎవరికి? ఒక తప్పు జరిగినప్పుడు డెఫినెట్గా దాన్ని ఖండించడానికి అందరూ ఊరుకోరు కదా. అందరూ మనం ఏది మాట్లాడినా సరే చెల్లుబాటు అవుతుంది అనుకొని ఎందుకు ఊరుకుంటారు? ఇంకా వీలైతే ఈ మతాల మధ్య కలహాలు తీసుకురాకుండా ప్రేరేపించే కార్యక్రమాలు ఏమన్నా చెయ్యండి. అంటే రెచ్చిపోయి మాట్లాడతారు. ఒక రిలీజియన్కో ఒక మతానికో సంబంధించిన వాళ్ళైతే మీరు రాజకీయాల్లోకి రాకండి. అప్పుడు మీరు అన్ని కులాలు ఓట్లేస్తేనే ఇవాళ మీరు నిల్చున్నారు. నాకు ఒక హిందూ ఓటు వేస్తేనే నేను, అలాంటప్పుడు మీ ఎమ్మెల్యేలందరూ రిజైన్ చేయండి, రిజైన్ చేయండి. చర్చిలకి వెళ్ళకూడదు, ముస్లిమ్స్ అదేంటిది మసీదులకి వెళ్ళకూడదు అని అన్ని మాట్లాడిన వాళ్ళు మీరు అన్ని కులాలు ఓట్లేస్తేనే మీరు లీడర్లు అయ్యారు. అలాంటప్పుడు మీరు ముందే చెప్పాల్సింది ఎలక్షన్కి ముందు, మాకు కేవలం హిందువులు ఓట్లేస్తేనే మేము గెలుస్తాము అనని. మాలో లేనటువంటి కల్మషం మీకెందుకు? మీరు ఏ విధంగా ప్రొజెక్ట్ చేయాలని జనాల్ని రెచ్చగొడతారు? అది చాలా చాలా తప్పు విషయం. మీ లెవెల్ ఆఫ్ ఒక పదవిలో ఉన్నప్పుడు రాష్ట్రానికి మీకు ఒక్కరికే, మీరు మీ పార్టీ వాళ్ళకే మీరు లీడర్లు కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మందికి మీరు లీడర్లు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలా. పక్క రాష్ట్రం వాళ్ళు కూడా మన పరువు తీసేస్తున్నారు, డైట్ కోసం సన్నం అవ్వడానికి దీక్ష పెట్టారు అనని, దీక్షలో చెప్పులు ఎందుకు వేసుకుంటున్నారని మాట్లాడుతున్నారు. ఇవన్నీ పరువు తక్కువ మాటలు కదా. మనం ఎందుకు అలా చెయ్యాలి? మనం ఎందుకు మనం అనిపించుకోవాలి? చిల్లర రాజకీయం అంటారు దీన్నే, దీన్నే చిల్లర రాజకీయం అంటారు. ఒక విలువలతో కూడినటువంటి రాజకీయం చేస్తే డెఫినెట్గా చరిత్రలో నిలిచిపోతాం. వచ్చింది ఒక 5 ఏళ్ళు, దాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకొని జనాలకి ఏం చేయాలి? అంతకుముందు గొంతులు చించుకొని, నోర్లు చించుకొని, మైకులు దొరికాయి కదా అని పడి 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 మాట్లాడారు కదా. ఇప్పుడు మీకు పదవులు వచ్చినప్పుడు మీరు ఏం ఉద్ధరిస్తున్నారో కూడా గమనించుకోండి. అది వదిలేసి ఊడిగం, ఇంకా ఊడిగం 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 చెయ్యండి. ఎంత ఊడిగం చేస్తారో చెయ్యండి. ఇంకంతే, ఈ 5 ఏళ్లే మిమ్మల్ని మహా అయితే భరించేది. ఈలోపు పొరపాటున బై మిస్టేక్ మీ అదృష్టం బాగుండో మా అదృష్టం బాగుండో జమిలీ ఎలక్షన్స్ వచ్చాయనుకో, గట్టిగా గుద్దుతారు ఓట్లు ఈసారి. అటు తెలంగాణ, ఇటు ఆంధ్ర. అక్కడ కూడా ఘోరం కూల్చేస్తున్నారు. పర్మిషన్లు ఎందుకు ఇచ్చారు? ఎందుకు కట్టుకొని ఇచ్చారు? ఏ విధంగా కూల్చేస్తున్నారు కళ్ళ ఎదురుగా? మళ్ళా పెద్ద పెద్ద బడాబాబుల బిల్డింగ్లు మాత్రం టచ్ కూడా చేయట్లేదు. అమాయక ప్రజలు, పనులు చేసుకునే వాళ్ళు, గరీబోళ్ళ ఇళ్ళల్ని పలగొడితే ఏమొస్తుంది మనకి? ఏమొస్తుంది? మరి ఆ పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళని ఫస్ట్ అరెస్ట్ చేయాలి కదా మీరు.
కట్టుకోవడానికి పర్మిషన్స్ ఇచ్చిన వాళ్ళని అరెస్ట్ చేయాలి కదా మీరు అంటున్నాను. అదే ప్రెమిసెస్లో పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకున్న వాళ్ళని కూడా మీరు అరెస్ట్ చేయగలగాలి కదా. ఇంత అన్యాయమా? ఏం రాజకీయాలు చేస్తున్నారండి? వచ్చిన ఆపర్చునిటీని కక్ష సాధింపులో భాగంగా ఇష్టం వచ్చినట్టు ఇష్టాసారంగా చేసుకుంటూ పోతుంటే పబ్లిక్ ఊరుకుంటారు అనుకుంటున్నారా? ప్రశ్నించారా? ప్రశ్నించకుండా మీకు భజన చేయమంటారా ఏంది? మీ వాళ్ళు చేసుకున్నట్టు కూర్చోమంటారా మమ్మల్ని భజన కార్యక్రమాలతోటి? కలిసి మెలిసున్న వాళ్ళ మధ్య చిచ్చులు పెట్టకండి. అందరం బాగానే ఉన్నాం, అందరం కలిసే ఉంటాం. వెళ్ళినంత మాత్రాన తప్పైపోదు ఏదీను. భారతదేశం అంటేనే అన్ని కులాలు మతాలు కలిగినటువంటి ఒక సమ్మేళనం. అర్థమవుతుందా? రెచ్చగొట్టే మాటలు మాట్లాడి మీరు ఫూల్స్ అవుతారు జనాల దృష్టిలో. ఆల్రెడీ అయిపోయారు, ఇంకా కొత్తగా అయ్యేది ఏం లేదు, కొత్తగా చెప్పేది కూడా ఏం లేదు. సో దయుంచి కాస్త రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి పెట్టి మీరు రాష్ట్ర ప్రజలకి ఏదన్నా మంచి చేస్తానంటే చెప్పండి, ఎంతసేపైనా వింటాం, ఏ మాటైనా వింటాం. అంతే తప్పితే సంబంధం లేని డైవర్ట్ చేసుకుంటూ పాలిటిక్స్ని స్టార్ట్ చేసి ఇదే చేయాలా ఇదే జరగాలంటే అవ్వదు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం జరగదు, అవ్వదు కూడా. సో దయుంచి అందరూ నేను చెప్పిన మాటల్లో మంచిగా అర్థం చేసుకుంటే డెఫినెట్గా మంచిగానే ఉంటుంది. అండ్ చివరి వరకు లైవ్ వీడియో చూసి అప్పుడు రిప్లైలు ఇవ్వండి, దానికి నేను కూడా ఏకీభవిస్తాను. అంతేగాని మాట్లాడిన దానికి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం డెఫినెట్గా దాన్ని ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయని ఈ సందర్భంగా కోరుకుంటూ లైవ్ని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.